జై శ్రీరామ్. ఇది రెండు వేల పదిహేను మోడలు మారుతీ WAGONR VXi. రెండు వేల పదిహేను మోడలు ఆరు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను మోడలు తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్, డెబ్బై నాలుగు వేలు చిల్లర తిరిగింది. మారుతీ WAGONR VXi front టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. నాలుగు నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంటేజ్ ఉన్నాయి. బండి ఇది ఒకటి డోర్ ఒకటి ఇది ఒకటి పెయింట్ అయింది సార్. ఇక్కడ ఇది ఒకటి పెయింట్ అయింది. డోర్లు మాత్రం అన్ని షోరూమ్ వచ్చిన డోర్లే ఉన్నాయి. గ్లాసులు అన్ని బిఎఫ్ కోడ్తోనే ఉన్నాయి. అన్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడలే. డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. కంపెనీతో వచ్చిన డెక్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. సీట్ కవర్లు కూడా మంచిగా నీట్గానే ఉన్నాయి. సీట్ కవర్లు ఏడా డ్యామేజ్ లేవు. గ్లాసులు అన్ని బిఎఫ్ కోడ్తోనే ఉన్నాయి. గ్లాసులు అన్ని ఒరిజినల్. ఇది ఒక డోర్ మాత్రం ఇక్కడ పెయింట్ వేయించారు సార్, చేసిన వాళ్ళు సరిగ్గా వేయలేరు. ఇది కూడా బిఎఫ్ కోడే, ఇది కూడా బిఎఫ్ కోడే. డోర్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి. లైట్ ఇక్కడ కొంచెం రస్ట్ వచ్చింది లైట్గా. డిక్కీ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, డిక్కీ కూడా మంచిగానే ఉంది. పెద్ద నచ్చిన బీడింగే. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ WAGONR VXi. ఒక టైల్ యాప్ ఒకటి డ్యామేజ్ అయింది. వెనక టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఈ సైడ్ ఏం పెయింట్ కాలేదు, ఆ సైడ్ మాత్రం రైట్ సైడ్ రియర్ డోర్ ఒకటి పెయింట్ అయింది. Maruti WagonR V X I two thousand fifteen model, sixth month manufacturing, ninth month registration, B F code B F code. Front glass నుంచి రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినలే ఉన్నాయి. లైట్ ఇక్కడ కొంచెం లైట్గా రస్ట్ వచ్చింది. వాటర్ ఇక్కడ ఆగి చిన్న రస్ట్ వచ్చింది. ఇది కూడా బిఎఫ్ కోడే. ఫ్రంట్ గ్లాస్ కూడా బిఎఫ్ కోడే. బానట్ ఒక్కటి రిప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాస్కి అయితే రిప్లేస్ కాలేదు, బానట్ ఒక్కటి రిప్లేస్ అయింది. బానట్ పట్టి కూడా ఒరిజినలే, షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా షోరూమ్ లెఫ్ట్ అప్రాన్, అప్రాన్ కూడా ఒరిజినలే మొత్తం. శశి పొజిషన్ కూడా ఓకే. రైట్ అప్రాన్ కూడా ఒరిజినలే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు.
Maruti WagonR two thousand fifteen model, ఆరు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నాడు. మారుతీ WAGONR VXi, నాలుగు పవర్ విండోస్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇంకేదైనా రేటు గురించి మాట్లాడాలంటే ఇంక మాట్లాడవచ్చు సార్, తగ్గుతుంది రేటు కూడా. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి. టైర్లు మాత్రం నాలుగు కొత్త వేసిండు. ఒక రైట్ సైడ్ మాత్రం డోర్ ఒకటి పెయింట్ అయింది. రెండు వేల పదిహేను మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను మోడల్, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండ్రు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. జై శ్రీరామ్.